జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, ఆదివారము, తేదీ ఇరవై నాలుగవ తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రము ఐదు గంటల నలభై నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష త్రయోదశి. త్రయోదశి రేపు ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రము కృత్తికా నక్షత్రం ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు, తదుపరి రోహిణి నక్షత్రము. మేషరాశి చంద్రరాశి. వర్జం ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఏఎం నుండి పది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము నాలుగు గంటల పదమూడు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. తర్వాత అమృత గడియలు ఈరోజు ఆరు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. యోగము సిద్ధి యోగము ఈరోజు ఏడు గంటల పదిహేడు నిమిషాల ఏఎం వరకు, తదుపరి సాధ్య యోగము. కరణం బాలవకరణము ఈరోజు ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల ఏఎం వరకు, తదుపరి కౌలవకరణము. నక్షత్రము పాదాల వారీగా కృత్తికా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు మూడు గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం వరకు, కృత్తికా నక్షత్రం రెండో పాదం ఈరోజు తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం వరకు, కృత్తికా నక్షత్రం మూడో పాదం ఈరోజు మూడు గంటల పద్దెనిమిది నిమిషాల పిఎం వరకు, కృత్తిక నాలుగో పాదం ఈరోజు మూడు గంటల తొమ్మిది గంటల ఇరవై నిమిషాల పిఎం వరకు. తర్వాత సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయంలో గుళిక కాలము రెండు గంటల యాభై ఆరు నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల పిఎం వరకు. యమగంట కాలము పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము మూడు గంటల ఇరవై రెండు నిమిషాల పిఎం, చంద్రాస్తమం నాలుగు గంటల ఏఎం, దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషాలు మాత్రమే. అభిజిత్ సమయం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పిఎం, రాత్రి ప్రమాణం పదమూడు గంటల నాలుగు నిమిషములు. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి శని, శివవాసము వృషభారుడము, కోరికలు నెరవేరుట. ప్రయాణాలకు దిశశూల ఆదివారం పడమర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ పాలు కానీ లేక ఓట్స్ కానీ నోట్లు వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు అంటే రాత్రి వరకు ఉన్నటువంటి తారాబలము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార కనుక మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార కనుక చాలా మంచిది. మక మూల వారికి విపత్తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. తొమ్మిది గంటల ఇరవై నిమిషాల పిఎం తర్వాత ఉన్న తారాబలం ప్రకారం రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైదన తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార కనుక మంచిది కాదు. అశ్విని మగముల వారికి క్షేమతార కనుక మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార కనుక మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు. మరి కుంభ మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి కన్యరాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణం దూరంగా ఉండాలి. గాతవారము ఈ ఆదివారం రోజున మేషరాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా గృహప్రవేశం చేయుట, నూతన కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట, దూర ప్రయాణాలు చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి నిత్య పంచాంగాన్ని అందరూ ఆదరిస్తున్నారు. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పుడైతే అందరూ లైక్ చేస్తేనే ఇది మనకు ముందు వరుసలో యూట్యూబ్లో కనిపిస్తుందట. తప్పకుండా మీరు మీకు తెలిసిన వారందరితో సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయించండి, షేర్ చేయించండి, అందరికీ అందజేయండి. జై గురుదత్త, జై కాళీ.